అసలు జిల్లేడు మొక్కకు గణపయ్యకి ఉన్న సంబంధం ఏంటో మీకు తెలుసా? సముద్రం మదనం జరిగినప్పుడు హలాహలం బయటికి వచ్చింది. దానిని శివుడు స్వీకరిస్తాడు. అయినప్పటికీ పాలా సముద్రంలో 2-3 చుక్కల విషయం అలా మిగిలిపోయింది. పాలా సముద్రమే కదా అని చాలా మంది ప్రజలు తాగేవారు. దీంతో క్రమంగా ప్రజలు భారీ విష ప్రభావంతో చనిపోతూ ఉంటారు. ఎలాగైనా ప్రజలను కాపాడాలని గణపయ్య వద్దకు దేవతలందరూ వెళ్లి వేడుకుంటారు. ప్రజలను తప్పక కాపాడుతానని దేవతలకు వినాయకుడు మాట ఇచ్చాడు. అలా వినాయకుడు పాల సముద్రం ఒడ్డున తన దివ్య శక్తితో విచిత్ర విత్తనాన్ని సృష్టిస్తాడు. అలా విత్తనం పెరిగి పెద్ద జిల్లేడు మొక్కగా మారుతుంది. మొక్క కింది కాండం వినాయకుడి ఆకారానికి తీసుకుంది. సముద్రం అలల ద్వారా ఆ మొక్క పాల సముద్రంలోని మొత్తం విషయాన్ని పీల్చుకుంటుంది. అందుకే మన పెద్దోళ్ళు జిల్లేడు చెట్టు విషం అని, దానిని తినడం, పాలను కంటి దగ్గరగా తీసుకోవడం చాలా ప్రమాదం అని చెబుతారు. అలా జిల్లేడు మొక్క గణేశుడు ద్వారా సృష్టించబడింది. ప్లీజ్ ప్రజలను కాపాడిన గణేశుడు కోసం ఒక లైక్ చేసుకోండి.